నేను ముఖ్యంగా ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన విషయం ఏంటంటే, జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్స్ ప్రచారంలో భాగంగా పొన్నూరు నియోజకవర్గం అయిన పొన్నూరు పట్టణంలో రేపు అనగా 5వ తారీఖు 5వ నెల 2024న ఆదివారం ఉదయం 10 గంటలకు ఐలాండ్ సెంటర్లో గల NG Ranga విగ్రహం వద్ద భారీ బహిరంగ సభ ఏర్పాట్లు చేస్తున్నారు. దానికి గాను పవన్ కళ్యాణ్ గారు హెలికాప్టర్లో రానున్నారు. కనుక సజ్జా ఫంక్షన్ హాల్ ఎదురుగా గల ఖాళీ ప్రదేశంలో ఈ ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఆలోచించండి. పార్టీలు వేరైనా పెద్దవాళ్లను, నాయకులను గౌరవించటం అనేది మన సంప్రదాయం. కనుక పొన్నూరు నియోజకవర్గ అక్కా చెల్లెళ్ళకి, పెద్దవాళ్ళకి, మిత్రులకి, ప్రతి ఒక్కళ్ళకి నా మనవి, ఎవ్వరి మాటలు వినకండి. 18 ఏళ్ల వయసు వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరికి ఓటు వినియోగించుకునే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. తెలివిగా ఆలోచించి ఎవరికి వేయాలి అనేది మన రాష్ట్ర భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు కొరకు ప్రతి ఒక్కళ్ళు మోసపోకుండా దయచేసి ఆలోచించి మీ ఓటు హక్కుని సరైన వాళ్ళకి ఓటు వేసి గొప్ప నాయకుడిని గెలిపించుకోవటం మన అందరి బాధ్యత.